హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్, చీరాల, జాండ్రపేట నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టు స్మాల్ ఇక్కత్ బార్డర్ శారీస్ చూపిస్తామండి. దీనిలో ఒక 25 కలర్స్ వచ్చినాయండి. చాలా రోజులు అయింది వీడియో చేసి, దాదాపు 2-3 మంత్స్ అవుతుందండి. వీటి కస్టమర్స్ చాలా మంది ఉన్నారండి మనకి. ఎప్పుడెప్పుడు వస్తాయని అడుగుతున్నారు చాలా మంది. కొత్త కలర్స్ తోటి వచ్చామండి. ఇది చూడండి, ఇది ఫస్ట్ కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ పాట్నా విత్ రత్నావళి అండి, డార్క్ రత్నావళి శారీ అనమాట. చూడండి ఒకసారి బోర్డర్ చూడండి, బోర్డర్ చూడండి ఒకసారి. రెండు పక్కల జరీ కడ్డీ బోర్డర్ ఉంటుందండి, మధ్యలో ఇక్కత్ బోర్డర్ ఉంటుందండి. ఇది ఇక్కత్ బోర్డర్ ఉంటుంది, చాలా ఫైన్గా ఉంటుందండి క్వాలిటీ. కలర్ కాంబినేషన్ కూడా కొంచెం వెరైటీగా ఉంటుందండి. క్రీమ్ పాట్నా వేసామండి, కొంతమంది లైక్ చేస్తున్నారు క్రీమ్ పాట్నాని. దీని ధర వచ్చేటప్పటికి కేవలం 1400 రూపాయలేనండి. కేవలం 1400 రూపాయలకి మేము మీకు మంగళగిరి పట్టు స్మాల్ ఇక్కత్ బోర్డర్ శారీస్ ఇస్తున్నామండి. చాలా బ్యూటిఫుల్ క్వాలిటీ అండి. దీని కస్టమర్స్ చాలా మంది ఉన్నారండి మనకి, ఇవి లైక్ చేసేవాళ్ళు. కాబట్టి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. దీనిలో ఒక 25 కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. ఇది పింక్ విత్ లైట్ రత్నావళి అండి. చూడండి ఎంత బాగుందో. పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ రత్నావళి కలర్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఇది కాంబినేషను. యాజ్ it ఈజ్గా మీకు కడ్డీ బోర్డరు, రెండింటి మధ్య ఇక్కత్ బోర్డరు, ఎడం వైపున ఒక 2 ఇంచెస్ జరీ బోర్డర్ ఉంటాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి కలర్ కాంబినేషన్ కానీ క్వాలిటీ కానీ. ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నామండి మేము. అసలు ఈ రేటుకి మీకు ఎవరు ఇవ్వలేరండి. 1400కి మంగళగిరి పట్టు ప్లస్ ఇక్కత్ బోర్డర్ తోటి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ మస్టర్డ్ ఎల్లో అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రెడ్ కలర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రెడ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా మస్టర్డ్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో మస్టర్డ్ కలర్, చాలా ఎక్సలెంట్గా ఉందండి కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది లైట్ పెసర అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి లైట్ పెసర పచ్చ వస్తుంది. శారీ కలర్ వచ్చేటప్పటికి బ్లాక్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో black colour sari, black with పెసరపచ్చ కాంబినేషన్ అండి. చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారండి బ్లాక్ కలర్ శారీ కావాలని, వాళ్ళ కోసం నేయించామండి.
కాబట్టి ఎవరికి కావాలో వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి ఈ కలర్ని. ఇది బ్లాక్ విత్ పెసరపచ్చ విత్ మంగళగిరి పట్టు స్మాల్ ఇక్కత్ బార్డర్ శారీస్ అండి. ఇవి చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 1400కే ఇస్తున్నాము. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది బేబీ పింక్ విత్ డార్క్ రత్నావల్ అండి. బేబీ పింక్ విత్ డార్క్ రత్నావల్ అండి. ఇది ఇందాక లైట్ రత్నావల్ చూపించాను బేబీ ఈ పింక్ కలర్ పాట్నాలోనే. ఇది పింక్ కలర్ పాట్నాలో కొంచెం డార్క్ కలర్ రత్నావళి అండి. ఇది పళ్ళు బ్లౌజు పింక్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ రత్నావళి వస్తుందండి. యాజ్ it ఈస్గా ఇక్కత్ బార్డర్ ఉంటుంది కింద వైపు, పై వైపున కడ్డీ బార్డర్ ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్ పాట్నాలోనే ఇది నేవీ బ్లూ అండి కలరు. శారీ కలర్ వచ్చేటప్పటికి నేవీ బ్లూ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఇది జాకెట్ బ్లౌజ్ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి క్రీమ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా నేవీ బ్లూ అనమాట. చాలా ఎక్సలెంట్గా సెట్ అయినాయండి ఈ కలర్ కాంబినేషన్స్. మనకి ఈ క్రీమ్ కలర్ పాట్నా వాడిన శారీస్కి మంచి కలర్స్ సెట్ అయినాయండి. చాలా బ్యూటిఫుల్గా వచ్చినాయి. ఆ ఇక్కత్ బార్డర్ కూడా చాలా బాగా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ కలర్ పాట్నా అండి ఇది. అంటే పళ్ళు బ్లౌజు బ్లాక్లో వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి ఇది. ఇది గ్రీన్ విత్ కనకాంబరం అండి. గ్రీన్ విత్ కనకాంబరం చాలా బాగుందండి. డబుల్ షేడెడ్, ఒక పక్క గ్రీన్ కలర్ షేడ్ కనిపిస్తుంది, ఒక పక్క కనకాంబరం షేడ్ కనిపిస్తుందండి. కల్నేత శారీ అండి. గ్రీన్ విత్ కనకాంబరము చాలా మంచి కాంబినేషన్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ కలర్ వస్తుందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలర్ పాట్నా అండి ఇది. అంటే ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ. బాటిల్ గ్రీన్ కలర్లో ఉంటుందండి శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పెసర డార్క్ అండి, డార్క్ పెసర ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పెసర పచ్చ ఉంటుంది. శారీ అంతా కూడా చంద్రకాంత కలర్ అండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. చంద్రకాంత విత్ డార్క్ పెసర, మంగళగిరి పట్టు స్మాల్ ఇక్కత్ బోర్డర్ శారీస్ అండి. చాలా బాగుంటుందండి క్వాలిటీ. ఇవి వాడిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ తీసుకుంటున్నారండి. చాలా బాగుంటాయని మీరు కూడా తీసుకోండి అండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ విత్ రాయల్ బ్లూ అండి. చూడండి, ఆరెంజ్ విత్ రాయల్ బ్లూ అనమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఆరెంజ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా ఆర్ బ్లూ అంటే రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. ఈ కాంబినేషన్ కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి పాట్నా అండి ఇది.
ఆఫ్ వైట్ శారీ అండి. చూడండి, ఆఫ్ వైట్ శారీ దాదాపు చాలా బాగుందండి. ఇది మిల్క్ వైట్ కాదండి, మంచి వైట్ కలర్లోనే ఉందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రత్నావళి షేడ్ వస్తుంది. శారీ అంతా కూడా వైట్ కలర్ అనే చెప్పాలండి. చాలా ఎక్సలెంట్గా ఉందండి కలర్ కాంబినేషను. ఈ కలర్ ఇష్టపడే వాళ్ళకి ఇది మంచి అవకాశం అండి. స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ అండి. కొత్తగా చేయించాం మేము. చూడండి, సీ గ్రీన్ పాట్నాకి లైట్ కనకాంబరం అండి. సీ గ్రీన్ పాట్నాకి లైట్ కనకాంబరం బాడీ అండి. ఇది శారీ అంతా కూడా లైట్ కనకాంబరం వస్తుంది. చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇంగ్లీష్ కలర్ ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి సీ గ్రీన్ వస్తుందండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది డార్క్ పెసరా విత్ గ్రే అండి. చూడండి, గ్రే కలరు చాలా బాగుంటుందండి. గ్రే కలర్ శారీ అసలు నిలవదు మా దగ్గర. ఎప్పుడు ఏ రకంలో నేయించినా కానీ ఎమ్మటనే కొనేస్తారండి గ్రే కలర్ శారీని. గ్రే కలర్ విత్ డార్క్ పెసర అండి. పళ్ళు బ్లౌజు డార్క్ పెసరలో ఉంటుంది. శారీ అంతా కూడా గ్రే కలర్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది డార్క్ గ్రీన్ పాట్నా అండి. అంటే పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి డార్క్ గ్రీన్ వస్తుంది పళ్ళు బ్లౌజు. శారీ అంతా కూడా డబుల్ షేడెడ్ శారీ అండి. ఇది చాలా బాగుందండి, డబుల్ షేడెడ్. ఇది పింక్ విత్ కనకాంబరం నేసిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చూడండి, పింక్ విత్ కనకాంబరము డబుల్ షేడెడ్ శారీ అండి ఇది. అంటే కల్నేత శారీ. ఒక పక్క పింక్ షేడ్ కనిపిస్తుంది, ఒక పక్క కనకాంబరం షేడ్ కనిపిస్తుంది. ఎక్సలెంట్గా ఉందండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ ఎన్ఎస్ గ్రీన్ అండి. ఇది అంటే సీ గ్రీన్ లాగా కనిపిస్తుంది కానీ సీ గ్రీన్ కాదండి. ఇది కొంచెం షేడ్ తేడా ఉంటుంది అనమాట. దీన్ని ఎన్ఎస్ గ్రీన్ అంటాము. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. బాడీ అంతా కూడా ఎన్ఎస్ గ్రీన్ అండి. కొత్త కలర్ కాంబినేషన్ అండి ఇది. ఈ కలరే కొత్తదండి, ఎన్ఎస్ గ్రీన్ అనేది. గ్రీన్లో ఇది ఒక షేడ్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఈ మంగళగిరి పట్టు శారీస్ ఇంత తక్కువ రేటుకి మీకు ఎవరు ఇవ్వండి. ఇక్కత్ బోర్డర్ తోటి కలిపినవి కేవలం 1400కే ఇస్తున్నాం మనము. కావాల్సిన వాళ్ళు తీసుకోండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి విత్ వంగ పువ్వు అండి. ఈ కలర్ కాంబినేషన్ ఎన్ని చీరలు నేయించినా కానీ అయిపోతున్నాయండి. వంగ పువ్వు విత్ రత్నావళి కాంబినేషను చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది బ్లాక్ విత్ డార్క్ పెసరపచ్చ అండి. మీకు ఇందాక రివర్స్లో చూపించానండి. అంటే బ్లాక్ కలర్ బాడీను పెసరపచ్చ పళ్ళు చూపించాను. ఇది వచ్చేటప్పటికి బ్లాక్ కలర్ పాట్నా, అంటే పళ్ళు బ్లౌజ్ వచ్చి బ్లాక్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు పెసరపచ్చ వస్తుందండి. ఇది చాలా బాగుంటుందండి. ఇది యాక్చువల్గా ఎలా చేయించామంటే ఇది కూడా డబుల్ షేడెడ్ ఏనండి, షైనీగా ఉంది. ఇది గ్రీన్ కలర్కి పెసరపచ్చ వేయించామండి, అందువల్ల చాలా బాగా ఉందండి, షేడెడ్గా ఉంది శారీ. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చండి. ఇది కూడా కల్నేత శారీ కిందే వస్తుందండి. గ్రీన్ కలర్కి పెసరపచ్చ వేయించామన్నమాట. చాలా బాగుందండి కల్నేత శారీ. బ్లాక్ కలరు పళ్ళు బ్లౌజ్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ విత్ మ్యాంగో అండి. ఇది జనరల్ కాంబినేషన్ రెగ్యులర్గానే వెళ్తూ ఉంటుందండి. ఇది రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మ్యాంగో కలర్లో వస్తుందండి. ఈ విధంగా చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కాంబినేషన్ అండి. ఇది dark green with baby pink అండి. ఇది ఒకటి ఎక్కువగా పోయే కాంబినేషన్లో ఇది ఒక కాంబినేషన్ అండి. ఇది ఈ baby pink with green combination A model శారీలో అయినా కానీ బాగా వెళ్తుందండి, బాగా ఇష్టపడతారు ఈ కలర్ కాంబినేషన్ని. చూడండి ఎంత బాగుందో, baby pink combination with dark green పళ్ళు బ్లౌజ్ అనమాట. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇంగ్లీష్ కలర్లో ఇది ఒక కలర్ అండి. ఇది రత్నావళి విత్ లైట్ బేబీ పింక్ అండి. లైట్ పింక్ చాలా బాగుంటుందండి ఈ English colour combination. Light pink with రత్నావళి కాంబినేషన్ అండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు అడగండి. పళ్ళు బ్లౌజ్ రత్నావళి షేడ్ వస్తుందండి. శారీ వచ్చి లైట్ పింక్ అండి, ఇంగ్లీష్ కలర్ ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. Sea green with light biscuit అండి. ఇది చాలా బాగా ఉందండి. ఇది కూడా ఇంగ్లీష్ కలర్ అండి. ఇది కూడా light biscuit colour with sea green pattern అనమాట. అంటే పళ్ళు బ్లౌజ్ మీకు సీ గ్రీన్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ బిస్కెట్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో శారీ. ఇది క్రీమ్ కాదు, వైట్ కాదండి, ఇది లైట్ బిస్కెట్ అనమాట. చాలా బాగుంటుందండి కలరు. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా ఇంగ్లీష్ కలర్ ఏనండి. రత్నావళి విత్ పిస్తా గ్రీన్ అండి. రత్నావళి పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా పిస్తా గ్రీన్ వస్తుందండి ఈ విధంగా. ఇవి మంగళగిరి పట్టు స్మాల్ ఇక్కత్ బోర్డర్ శారీస్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పెసరపచ్చ, లైట్ పెసర అండి. లైట్ పెసరాకి ఆర్ బ్లూ కాంబినేషన్ అండి. ఇది శారీ అంతా కూడా మీకు రాయల్ బ్లూ కలర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి లైట్ పెసర అండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇవండి మంగళగిరి పట్టు స్మాల్ ఇక్కత్ బార్డర్ శారీస్లో అవైలబుల్ కలర్స్. దాదాపు ఒక 25 కలర్స్ చూపించానండి మీకు. వీటిలో మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలరు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి, పంపిస్తాము. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి ఈ శారీస్. ఈసారి ఎక్కువ కలర్స్ తోటి ఈ వీడియో చేసామండి. కలర్కి ఒక 2-3 శారీస్ వరకు గ్యారంటీగా ఉంటాయండి మా దగ్గర. కావాల్సిన వాళ్ళు అడగండి. ఈ వీడియోలోనే నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవి మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్, కానీ కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజు వస్తాయండి మీకు. చాలా బాగుంటుందండి ఈ ఐటము, సింపుల్గా ఉంటుంది.
ఇది ఒక కలర్ చూడండి అండి. దీనిలో కొన్ని కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇది మెరూన్ కలర్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు మెరూన్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా పెసరపచ్చ కలర్ అండి. ఇది షేడెడ్ అండి. యాక్చువల్గా ఇది గ్రీన్ మీద కనకాంబరం వేసిందండి. గ్రీన్ విత్ కనకాంబరం డబుల్ షేడెడ్ శారీ. ఈ శారీ అంటే ఇది ఎటువంటి బార్డర్స్ ఉండదండి, ఉత్త ప్లెయిన్ శారీ అండి. చూడండి, ఉత్త ప్లెయిన్ శారీ. కాకపోతే మీకు పళ్ళు బ్లౌజ్ వేరే కలర్లో వస్తుందండి. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నామండి. కేవలం 1250 రూపాయలకే ఈ శారీ మీకు వస్తుందండి. దీనిలో కొన్ని కలర్స్ ఉంటాయి, చూపిస్తాను చూడండి అండి. చాలా బాగుంటాయండి ఇవి కూడా. ఇది కూడా లిమిటెడ్ స్టాకే ఉందండి. కావాల్సిన వాళ్ళు త్వరపడండి అండి. మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్ విత్ కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ లెమన్ ఎల్లో అండి. చూడండి ఎంత బాగుందో. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రెడ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో కలర్ అండి. అంటే ఇవి ఎందుకు ఇలా నేయించామంటే మీరు వర్క్ చేయించుకోవడానికి వీలుగా ఉంటుందని ఇలా నేయించామండి. చాలా మంది తీసుకుంటున్నారు. అంటే ప్రింటింగ్ కానీ ఎంబ్రాయిడరీ వర్క్ కానీ చేయించుకోవచ్చు అండి. ఇవి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి combinations. Red with lemon yellow Mangalagiri పట్టు ప్లెయిన్ శారీస్ అండి, విత్ కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ పళ్ళు విత్ పింక్ షేడ్ శారీ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చి వైలెట్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా పింక్ కలర్ అండి, కొంచెం డార్క్ పింక్ షేడ్ ఉంటుందండి. ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇదొక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా డబుల్ షేడెడ్ అండి శారీ. ఇది వంగ పువ్వు కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి మీకు. పళ్ళు బ్లౌజ్ వంగ పువ్వు వస్తుంది. శారీ వచ్చేటప్పటికి red and green combination double shaded అండి. అంటే రెడ్కి గ్రీన్ కలనేత అనమాట. ఇది చాలా బాగుంటుందండి. ఒక పక్క రెడ్ షేడు, ఒక పక్క ఏమో గ్రీన్ షేడ్ చాలా బాగా కనబడుతుందండి. చాలా మంచి క్వాలిటీ గల శారీస్ అండి ఇవి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మెరూన్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. ఇది వచ్చేటప్పటికి ఇది కూడా డబుల్ షేడెడ్ అండి. గ్రీన్ విత్కి మనం గ్రే కలర్ నేయించామండి. ఇది గ్రీన్ కలర్ మీద గ్రే కలర్ నేయించామండి. కల్నేత శారీ. ఒక పక్క గ్రీన్, ఒక పక్క గ్రే షేడ్ బాగా కనిపిస్తుందండి ఈ శారీకి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మెరూన్ షేడ్ అండి. ఇది చాలా మంచి కాంబినేషన్ అండి, చాలా వెరైటీ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ సీ గ్రీన్ అండి. ఇది రెడ్ విత్ సీ గ్రీన్ అనమాట. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. శారీ అంతా వచ్చేటప్పటికి సీ గ్రీన్ వస్తుంది. ప్లెయిన్ శారీ అండి. ఇది ఏమి ఉండవండి, జరీ బోర్డర్స్ కానీ ఎలాంటి బోర్డర్స్ ఉండవు. ప్లెయిన్ శారీ ఇస్తున్నాము. కేవలం ఏంటంటే మీ వర్క్ వర్క్ చేయించుకునే పర్పస్ కోసం నేయించామండి. ఇవి చాలా బాగా సేల్ అవుతున్నాయండి ప్లెయిన్ శారీస్. దీనిలోనే చాలా రకాలు నేయిస్తున్నామండి. ఇంకొక మోడల్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇవి వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్ విత్ కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజు. ఇది నార్మల్ శారీ అండి, చాలా బాగుంటుంది. కేవలం 1550 రూపాయలకే ఇస్తున్నామండి ఇవి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఈ వీడియోలోనే నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్ విత్ కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఏనండి ఇవి కూడా. కాకపోతే ఇవి 3D model అండి. ఏంటంటే 3 కలర్ కాంబినేషన్స్ తోటి వీవ్ చేసామండి, నేసాము. అందువల్ల దీనికి 3D model అని పేరు పెట్టామండి. ఇవి చాలా బాగా సేల్ అవుతున్నాయండి 3D model. మనం ఒక 2-3 మోడల్స్లో నేయిస్తున్నాం ఇవి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా 3 కలర్ కాంబినేషన్స్ తోటి ఉంటుంది. ఇది చూడండి, ఇది ఎల్లో రత్నావళి, ఇంకొక పీ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీను, ఎల్లో, రత్నావళి, 3 కలర్ల కాంబినేషన్ అండి ఈ శారీ. చూడండి ఎంత బాగా ఉందో, జూమ్ చేయమ్మా, ఎంత బాగా ఉందో చూడండి. 3D effect చాలా క్లియర్గా కనిపిస్తుందండి మీరు కట్టుకున్నప్పుడు. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నామండి ఇవి. కేవలం 1500 రూపాయలకే ఇస్తున్నామండి 3D saris. Plus వీటిలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే మీకు ఇది డబుల్ వార్ప్ శారీ అండి. అంటే క్లాత్ చాలా గట్టిగా ఉంటుందండి. ఇందాక చూపించిన ప్లెయిన్ శారీకి దీనికి క్లాత్ తేడా ఉంటుంది అనమాట. ఇది చాలా స్టిఫ్గా అంటే గట్టిగా ఉంటుందండి క్లాత్. అదేనండి స్పెషల్, డబుల్ వార్ప్ శారీస్ అంటాము. చాలా మంచి కాంబినేషన్స్ సెట్ అయినాయండి 3D మోడల్లో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. కేవలం 1500 రూపాయలకి ఇస్తున్నామండి శారీస్. ఇదో కలర్ కాంబినేషన్ అండి, చాలా మంచి కాంబినేషన్ అండి ఇది కూడా. ఇది ఒక కలర్ కాంబినేషన్ 3Dలో మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ అంతా కూడా మీకు వైలెట్, గ్రే అండ్ చంద్రకాంత అండి. వైలెట్, గ్రే అండ్ చంద్రకాంత 3 కలర్స్ వాడామండి దీనికి. చాలా బాగుంటుందండి. నాలుగో కలర్ కింద మీకు కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చాలా ఎక్సలెంట్గా ఉంటున్నాయండి ఇవి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, పళ్ళు బ్లౌజు రెడ్ వస్తుంది. శారీ అంతా కూడా 3 కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది ఏంటంటే టీడీపీ అంటే yellow colour, baby pink and green అండి. పసుపు పచ్చ colour, baby pink colour plus green colour, 3 colours వాడామండి దీనికి. చాలా బాగా ఉందండి, 3D effect బాగా కనిపిస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాక్లెట్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి దీనికి. చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వచ్చి శారీలో వచ్చేటప్పటికి మీకు మూడు కలర్స్ వస్తాయండి. శారీలో వచ్చేటప్పటికి మీకు కనకాంబరం ఒకటి, ఎన్ఎస్ గ్రీన్ ఒకటి, తర్వాత ఆరెంజ్ ఒకటి. ఎన్ఎస్ గ్రీన్, కనకాంబరము, ఆరెంజ్, మూడు కలర్ల కాంబినేషన్ ఉంది. చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుందండి షేడింగ్ ఈ శారీకి. ఇది మాత్రం ఎవరు మిస్ అయ్యొద్దండి. రెండు మూడు శారీలు ఉన్నాయండి ఇవే కాంబినేషను. ఖచ్చితంగా తీసుకోండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, మ్యాంగో కలర్ పాట్నా అండి. అంటే పళ్ళు బ్లౌజు మ్యాంగో కలర్లో ఉంటుందండి. శారీ అంతా కూడా మీకు మళ్ళీ మూడు కలర్ల మిక్స్డ్ అండి ఇది. ఇది గ్రీను, చంద్రకాంత అండ్ వైలెట్ అండి. Green, Chandrakanta and violet shade అండి. చాలా బాగుంటుంది ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చూడండి, 3D effect ఎలా కనిపిస్తుందో, చాలా బాగా కనిపిస్తుందండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది కూడా 3D sari అండి. ఇది రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి మీకు 3D effect ఉంటుందండి ఇది. మ్యాంగో ఒకటి, ఎల్లో ఒకటి, మ్యాంగో, ఎల్లో, కనకాంబరం, మూడు మూడు రంగుల షేడ్ అండి ఇది. మ్యాంగో, ఎల్లో, కనకాంబరం అండి. త్రీ షేడ్స్ కనిపిస్తాయి శారీలో. చాలా బాగా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది కూడా మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ వచ్చేటప్పటికి మూడు కలర్ల కాంబినేషన్ అండి ఇది. ఇది గ్రే ఒకటి, గ్రీన్ ఒకటి, వైలెట్ ఒకటి అండి. గ్రే, గ్రీన్, వైలెట్ మూడు కలర్ల కాంబినేషన్ తోటి నేయించామండి. 3D sari, Mangalagiri పట్టు ప్లెయిన్లో అండి. చాలా రీజనబుల్గా ఇస్తున్నామండి, కేవలం 1500కే. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది. చూడండి ఎంత బాగుందో ఇది. చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ 3D effect చాలా బాగా కనిపిస్తుందండి ఇది. ఎందువల్లంటే కనకాంబరం కలరు, ఆరెంజ్ కలరు, ఎన్ఎస్ గ్రీన్ అండి. లైట్ పింక్ అండి ఇది. కనకాంబరం అంటే లైట్ పింక్, చాలా బాగుందండి. Light pink plus orange plus green అన్నమాట. ఈ మూడు కలర్ల కాంబినేషన్ ఉండటం వల్ల చాలా బాగా షేడింగ్ తెలుస్తుందండి దీనికి. ఈ మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్లో 3D saris అండి. కొన్ని కలర్స్ వచ్చినాయి అవి, అందుకని వీడియో తీసామండి కొన్ని కలర్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఎక్కువ కలర్స్ తోటి వస్తామండి. చాలా బాగా ఉన్నాయండి. చాలా రీజనబుల్ ప్రైస్కి కేవలం 1500కే ఇస్తున్నామండి. కాబట్టి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మా వీడియోని చూడగానే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా, బంధువులకు కూడా షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి.